అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రేపు మోస్తారు వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు అయితే పడుతున్నాయండి. అయితే రేపు స్కూల్కి ఈ జిల్లాలో సెలవులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే అట్ the same time video చూస్తున్న మీరు మీకు ఒక 10,000 గెలుచుకునే అవకాశం ఉంది. మీరు మన గ్యాజెట్ ఛానల్ ఉంది, డిస్క్రిప్షన్లో లింకు, అక్కడికి వెళ్ళి షార్ట్ వీడియో చూడండి. పవర్ బ్యాంక్ కొనుక్కోండి. సో మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం 1000 రూపాయలది. అందులో గెలిచిన ఒకరికి 10,000 రూపాయలు గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది. ఆర్డర్ చేసుకోండి. ఓకే, చాలా గివ్ అవేస్ నేను ఇచ్చాను. చూడండి, మనకు మొన్ననే మోంతా తుఫాన్ అయితే వచ్చింది, చాలా బీభత్సం చేసింది. సో చాలామంది ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా పోయారు. అయితే ఇవాళ కూడా వర్షాలు వచ్చినాయి, రేపు కూడా వర్షాలు ఉంటాయని ఈ యొక్క వాతావరణ శాఖ అయితే తెలియజేయడం అయితే జరిగింది. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, తిరుపతి, అలాగే ఈ యొక్క 11 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లో అయితే మోస్తారు నుంచి పిడుగులతో పాటు పడే వర్షాలు అయితే ఉన్నాయని అయితే వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ బంగాళాఖాతంలో సో చాలా విస్తృత స్థాయిలో అయితే ఈ యొక్క వాయుగుండం లాంటిది ఏర్పడింది. అయితే దీనికి ఎటువంటి తుఫాన్ హెచ్చరికలు ఏమి లేవు, కానీ వర్షాలు మాత్రం దారుణంగా పడే అవకాశం అయితే ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఈ రోజు కూడా సాయంత్రం వర్షాలు పడతాయని చెప్పింది వాతావరణ శాఖ, పడ్డాయి. సో ఇప్పుడు కూడా మరలా రేపు 6వ తేదీన మనకి వర్షాలు పడతాయని ఈ యొక్క వాతావరణ శాఖ హెచ్చరించడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎవరికైతే వర్ష ప్రభావిత ప్రాంతాలు ఉండి ఒకవేళ పరిస్థితులు బాగోకపోతే వారు స్వయంగా స్కూల్కి సెలవులు ఇచ్చుకునే అవకాశం అయితే వారికి కల్పించింది. సో పిల్లలు ఇబ్బంది పడకూడదు, అలాగే ఎవరు కూడా చెట్లు చాటున ఉండొద్దు, చెట్టు నీడన ఉండొద్దు, పిడుగులు పడే అవకాశం ఉందంటున్నారు. అలాగే వేటకెళ్ళే వాళ్ళు మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారిని కూడా వెళ్ళొద్దు అంటున్నారు. పొలాలకు సంబంధించినటువంటి మీ ధాన్యాన్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో రేపు ఉంటే కొన్ని జిల్లాల్లో సెలవులు ఉండొచ్చు, లేకపోతే అదేవిధంగా స్కూళ్ళు కాలేజీలు జరిగితే, అంటే వర్ష ప్రభావం ఎక్కువ ఉంటే సెలవులు ఇచ్చేస్తారు, వర్ష ప్రభావం ఒకవేళ తక్కువ ఉంటే అదేవిధంగా స్కూల్ జరిగితే ఇప్పటికే సెలవులకి తుఫాన్లకి చాలా రోజులు సెలవు ఇచ్చారు కనుక సిలబస్ అనేది ఇంకా కంప్లీట్గా అవ్వలేదు. సో సంవత్సరం అయితే ఎండింగ్ వచ్చేస్తుంది కనుక చాలామంది టీచర్స్ ఇదే గోల పెడుతున్నారు, మాకు సిలబస్ అవ్వట్లేదు, మీరు ఊరికనే సెలవులు ఇచ్చేస్తుంటాను. సో సిలబస్ కంప్లీట్ చేయడానికి సో యథావిధిగా కొన్ని స్కూళ్ళు కాలేజీలు జరిగే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన గ్యాజెట్ ఛానల్లో 10,000 రూపాయలు గివ్ అవే ఉంది, మీరు కొనుక్కోండి. పవర్ బ్యాంకు, సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి అవసరం. 10,000 రూపాయలు గెలుచుకోండి. Thank you.